Welcome to Trigger with Sunder. ఇవాళ మనతో పాటు ఉన్నారు DYFI Telangana ప్రధాన కార్యదర్శి కోట రమేష్ గారు. ఆయనతో bhagat singh వర్ధంతి సందర్భంగా ఒక స్పెషల్ ఇంటర్వ్యూ మాట్లాడబోతున్నాం. నమస్తే రమేష్ గారు. 23 ఏండ్ల నూనుగు మీసాల వయసులో దేశం కోసం చిరునవ్వుతో ఉరి కంబాన్ని ముద్దాడిన bhagat singh ఆయన చివరి రోజుల్లో వీలునామా పేరుతోటి దేశానికి, యువతకు ఏం చెప్పిండు?
వాస్తవంగా bhagat singh గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రలోనే bhagat singh యొక్క త్యాగం, ధైర్యం, ఆయన ప్రాణత్యాగం కానీ, ఆయన దేశం కోసం మాట్లాడినటువంటి విధానం కానీ, బ్రిటిష్ సామ్రాజ్యవాదం మీద అత్యంత కసిగా పోరాడినటువంటి వీరుడిగా, దేశభక్తుడిగా ఇప్పటికీ 100 ఏళ్ళు అవుతున్న ఇవాళ భారతదేశ ప్రజలందరి హృదయాల్లో bhagat singh పేరు అందరికీ ఉన్నదంటే ఆయన యొక్క త్యాగం దానికి ప్రధాన కారణం. ఇవాళ దేశం కోసం, దేశ విముక్తి కోసం, బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తరిమికొట్టడం కోసం భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రలోనే ఈ దేశం కోసం నవ్వుతూ దేశ విముక్తి కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి ఒక గొప్ప విప్లవకారుడు bhagat singh. ఆయన చనిపోయేటప్పుడు దేశానికి సామ్రాజ్యవాద, బ్రిటిష్ వలసవాద సామ్రాజ్యవాద ప్రమాదంతో పాటు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యంత ప్రమాదకరంగా ఉండబోతున్నది మతం, మతత్వం అని చెప్పేసి, మతోన్మాదం అని చెప్పేసి చెప్తాడు.
మతోన్మాదం గురించి అప్పుడే చెప్పిండా bhagat singh?
వాస్తవంగా అత్యంత చిన్న వయసులో భారత స్వాతంత్రోద్యమంలోకి అడుగుపెట్టినటువంటి వాడు bhagat singh. ఆ తర్వాత అంచెలంచెలుగా ఆయన అనేక విప్లవ సంస్థలని ఏర్పాటు చేసుకుంటూ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న క్రమంలోనే అప్పటికే అత్యంత బాగా చదవగలిగినటువంటి వాడు, దాదాపు అనేక భాషలలో పట్టున్నటువంటి వాడుగా, ఎక్కువ ప్రావీణ్యం ఉన్నటువంటి వాడుగా, అవగాహన ఉన్నటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి చాలా మంది చరిత్రకారులు చెప్పారు. ఒక దశలో ఒక మాట చెప్పాల్సి వస్తే స్వాతంత్రోద్యమంలో మతం పట్ల, మతోన్మాదం పట్ల, లౌకికవాదం పట్ల, ఈ దేశానికి బ్రిటిష్ సామ్రాజ్యవాదం పట్ల ఉన్నటువంటి ఒక ప్రమాదాన్ని అందరికంటే ముందుగా భారతదేశ స్వతంత్ర విప్లవకారుల్లో, స్వతంత్రోద్యమాలలో ఉన్నటువంటి వాళ్ళందరికంటే ఈ యొక్క ప్రమాదాలను ముందుగా పసిగట్టినటువంటి వాడు bhagat singh అని చెప్పేసి స్వయాన గాంధీకి దగ్గరగా ఉన్నటువంటి ఆయన శిష్యుడిగా ఉన్నటువంటి గాంధీ చరిత్రని కానీ ఆనాడు స్వతంత్రోద్యమంలో కాంగ్రెస్ చరిత్రను రాసినటువంటి పట్టాభి సీతారామయ్య గారు రాసిన మాట ఇది. అంటే ఒక దశలో గాంధీ కంటే కూడా ఎక్కువ పేరు ప్రతిష్టలు ఎవరికి వచ్చినాయంటే bhagat సింగ్కి వచ్చినాయని చెప్తాడు. ఎందుకంటే చిన్న వయసులోనే ఈ దేశానికి ఉన్నటువంటి ప్రమాదాన్ని కానీ, మతోన్మాదం కానీ, మతత్వం కానీ రేపు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలా ఉండాలి, అది ఈ పాలకులు పోయిన తర్వాత భారతదేశాన్ని మళ్ళీ వచ్చేటువంటి అధికారంలోకి వచ్చినటువంటి పాలకులు ఎలాంటి పరిపాలన అందించాలి,
ఎలాంటి భారతదేశాన్ని స్వప్నించిండు Bhagat Singh?
ఆయన bhagat singh సమసమాజం రావాలని కోరుకున్నాడు మొదటి నుంచి కూడా.
అంటే
అంటే బ్రిటిష్ సామ్రాజ్యవాదం పోయిన తర్వాత ఇక్కడ అసమానతలు పోవాలి, దోపిడీ పోవాలి, పీడన పోవాలి, అందరికీ అధికారం రావాలి, అందరికీ భాగస్వామ్యం ఉండాలి అని చెప్పేసి ఒక సోషలిస్ట్ భావాలతోటి సమసమాజాన్ని కోరుకున్నటువంటి ఒక గొప్ప వీరుడిగా మనం bhagat singh చూడొచ్చు. అందుకని ఆ క్రమంలోనైనా మతం, మతత్వం ప్రమాదాన్ని, మతం ఏ విధంగా ఈ దేశాన్ని నాశనం చేస్తుందని చెప్పేసి ఆ రోజుల్నే మాట్లాడిండు. అందుకని ఇవాళ మేము యువతకు కానీ దేశానికి కానీ ఇవాళ bhagat సింగ్ని మనం పట్టుకొని వెళ్ళాల్సినట్టు అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి ఈ దేశంలో అమలవుతున్నటువంటి మతత్వ రాజకీయాల నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే, ఈ దేశానికి మతం, మతోన్మాదం నుంచి ఉన్న పొంచి ఉన్న ప్రమాదాన్ని నుంచి మనం ఈ దేశ ప్రజలు బయటపడాలంటే ఇవాళ ఎవరు ఈ దేశానికి మార్గం చూపెట్టగలరు? నిజమైన మార్గం అంటే అది bhagat singh మార్గమే. ఆయన ద్వేషాన్ని, విద్వేషాన్ని, మూఢత్వాలని, మతాన్ని, మూఢ విశ్వాసాలని, మూఢ నమ్మకాలని ఈ దేశానికి ఏ విధంగా ఎన్నికి తీసుకుపోతాయి అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆనాడే స్వాతంత్రోద్యమంలో ఒక ఆలోచనతో ఉన్నాడు. అందుకని ఈ దేశం ఇవాళ మతత్వం యొక్క ప్రమాదంలో ఉన్నది గత 10 ఏళ్ళుగా. కాబట్టి ఆ మతత్వ ప్రమాదం నుండి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే దానికి నిజమైన మార్గం bhagat singh మార్గం. అందుకనే మతోన్మాదాన్ని వ్యతిరేకించాడు, మతత్వాన్ని వ్యతిరేకించాడు. మతం వ్యక్తిగతంగా ఉండాలని చెప్పేసి bhagat singh చెప్తుండేవాడు ఎప్పుడు. కానీ ఇవాళ మతాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చేటువంటి పాలకులు ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. అందుకని మతాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి మతత్వాన్ని రెచ్చగొట్టి, మతోన్మాదాన్ని రెచ్చగొట్టి తద్వారా తమ రాజకీయ లబ్ధి కోసం ఇవాళ పాలకులు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా bhagat singh యొక్క పోరాట మార్గమే నిజమైన ఈ పోరాట మార్గంగా ఇవాళ మన ముందుంటుంది. అందుకనే యువత, అన్ని వర్గాల ప్రజలు bhagat సింగ్ని మరింత ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి సందర్భం ఇది.
ఇక్కడ bhagat singh వీలునామాలో కులానికి సంబంధించిన అంశాన్ని కూడా ప్రస్తావించినట్టుంది కదా, ఏం చెప్పిండు కులానికి సంబంధించి?
bhagat singh కులం మీద, కుల వివక్షత మీద, సామాజిక అసమానతల మీద కూడా స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నటువంటి వాడు. ఏమంటాడంటే, సహజంగా మనం పెంపుడు కుక్కని మనం ఇండ్లలో ఒంట్లో కూర్చోబెట్టుకుంటాం, దానికి అనేక రకాలుగా ఇది చేస్తుంటాం. కానీ మనిషిని మాత్రం అంటరాని వాడిగా చూస్తుంటాం. ముట్టుకుంటే మైలబడిపోతామని చెప్పేసి, వాళ్ళు తాకితే ఏదో అపవాదం వస్తుందని చెప్పేసి అనేక రకాలుగా మనుషుల పట్ల వివక్ష చూపెడతా ఉంటాం. కానీ కుక్కలకు, పెంపుడు కుక్కలకు ఇచ్చేటువంటి విలువ కూడా మనం మనుషులకి ఇవ్వలేకపోతుందని చెప్పేసి ఆ రోజులలోనే ఆయన కులం పోవాలని చెప్పేసి భారతదేశానికి మతం, మతత్వం, మతోన్మాదం ప్రమాదంతో పాటు ఎన్నటికైనా ఎప్పటికైనా కులం కూడా అత్యంత ప్రమాదకరంగా ఉంటుందని చెప్పేసి bhagat singh ఆనాడు అనేక సందర్భాల్లో విద్యార్థి యువకులను ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భంలో కులం యొక్క సమస్యని, కులం ఏ విధంగా ఈ దేశానికి అడ్డుగా ఉండబోతుందని చెప్పేసి కూడా చెప్పిండు. అందుకనే ఇవాళ గుడిలోకి వస్తే, దళితులు గుడిలోకి వస్తే దేవుడు మైలపడిపోతాడని చెప్పేసి, దళితులను ముట్టుకుంటే మైలపడిపోతామని చెప్పేసి వాళ్ళని చదవద్దని, దళితులు విద్యకు అనేక రకాల అన్నిటికి దూరంగా ఉండాలని చెప్పేసి, గుళ్ళల్లో దూరంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నది ఎవరంటే మనువాదులు, మతత్వవాదులు, అది బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ. అందుకని వాళ్ళ మనుషుల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నటువంటి వ్యవస్థ మనుధర్మాన్ని మనుస్మృతిని తీసుకొచ్చి ఇవాళ ఈ దేశం మీద రుద్దుతున్న వాళ్ళు ఇవాళ ఈ దేశ పాలకులుగా ఉన్నారు. వాళ్ళు మనువాద వారసులు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. అందుకని కులం పోవాలని చెప్పేసి bhagat singh కోరుకున్నాడు. కానీ వాళ్ళ కులం పేరుతో దాడులు జరుగుతూ ఉన్నాయి, కులం పేరుతో దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, కులం పేరుతోటి వివక్ష కొనసాగుతూ ఉంది, కులం పేరుతోటి విద్యాలయాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి, కులం పేరుతోటి వాళ్ళు చదువుకున్న వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అనేక రూపాల్లో మనం చూస్తే అనేక ఘటనలు భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 ఏళ్లుగా ఈ దేశంలో స్వతంత్రోద్యమం తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత దళితుల మీద, మైనార్టీల మీద, మహిళల మీద కులం పేరుతోటి వివక్ష పేరుతోటి జరిగిన దాడులు గతంలో ఎన్నడూ జరగలేదు. కాబట్టి కులాన్ని కూడా ఇవాళ కులం పోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా మనం bhagat సింగ్ను చూసి bhagat singh యొక్క ఆలోచనలను బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇక్కడ bhagat singh సంబంధించి అనేక ప్రాణత్యాగం చేసినట్టు వ్యక్తి ఆయనను savarkar ఫోటోను పక్కకు పక్కకెట్టి ఇద్దరు దేశం కోసం పోరాడిన వీరులు అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తారు. దీన్ని ఎట్లా చూడాలా?
ఇదొక పనికి మాలిన పోలిక. అసలు ఈ దేశం కోసం, దేశ విముక్తి కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నవ్వుతూ ఉరికంబాన్ని ఎక్కినటువంటి గొప్ప దేశభక్తుడు, గొప్ప స్వతంత్ర సమరయోధుడైనటువంటి bhagat సింగ్ని అసలు దేశ స్వతంత్రోద్యమంలోనే ఏనాడు పోరాడినటువంటి వాడు, భారతదేశ స్వతంత్రోద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఎక్కడ కూడా మాట్లాడినటువంటి వాడు, పోరాటం చేయనటువంటి వాళ్ళు ఇవాళ savarkar ని ముందు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనకాల కుట్ర ఏంటంటే స్వతంత్రోద్యమానికి దూరంగా ఉన్నటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్. స్వతంత్రోద్యమంలో ఏమాత్రం పాల్గొననటువంటి, జైళ్ళకి వెళ్ళినటువంటి వాళ్ళు, త్యాగాలు చేయనటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఆనాడు విభజించు పాలించు అని చెప్పేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పనినటువంటి దానికి ఒత్తాసు పలికినటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాదులు. ఇవాళ ఆర్ఎస్ఎస్ రాజకీయ సంస్థ బీజేపీ. కాబట్టి భారతదేశ స్వతంత్రోద్యమంలో ఎక్కడ కూడా వాళ్ళకి స్థానం లేదు. కాబట్టి
ఎందుకు స్థానం లేదు? savarkar ఆల్రెడీ జైల్లో ఉన్నాడు అనేది చరిత్ర చెప్తుంది కదా.
అందుకనే ఆయన జైల్లో ఉండి ఏం చేసిండు అనేది కావాలి ఇప్పుడు మనకి. ఇప్పుడు bhagat singh జైల్లో ఉండి నా దేశం కోసం నేను ఉరికమ్మ ఎక్కుతా, నా దేశం కోసం నేను ప్రాణత్యాగం చేస్తా, నవ్వుతూ ఉరికమ్మ ఎక్కుతా, నా ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పేసి త్యాగం చేసిండు కదా. కానీ savarkar ఏం చేశాడు జైల్లో ఉండి? బ్రిటిష్ వాళ్ళ కాళ్ళు పట్టుకొని బ్రిటిష్ వాళ్లకు రాజీ పత్రాలు రాసిచ్చి, మీరు చెప్పినట్టు నేను వింటా, నేను విడుదలైతే మీకే లాభం, భారతదేశంలో విప్లవకారుల యొక్క సమాచారాన్ని మీకు అందిస్తా, స్వతంత్రోద్యమంలో మీకు సహకరిస్తా, దయచేసి నన్ను వదిలిపెట్టండి అని చెప్పేసి క్షమాపణ పత్రాలు రాసిచ్చినటువంటి నీచమైన చరిత్ర కలిగినటువంటి వాడు savarkar. ఈ దేశం కోసం, విముక్తి కోసం నవ్వుతూ ఉరికమ్మ ఎక్కినటువంటి వాడు bhagat singh.
అవును, bhagat singh కూడా క్షమాపణ పత్రం రాపి నీకు ఉరి శిక్ష తగ్గిస్తామని చెప్పేసి ఆఫర్ ఇచ్చారంట. ఆయన చరిత్ర చదివితే తెలిసిందే.
అసలు bhagat singh ఆ విషయంలో తన తండ్రి క్షమాపభిక్ష పెట్టమని చెప్పేసి ఆనాడు ఉత్తరం రాస్తే తండ్రిని కూడా చూడకుండా, నాన్న మీరు నా తండ్రి కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, కాకపోతే ఇంకొకరైతే ఇంకో రకంగా మాట్లాడేవాడిని, నా కోసం దేశం ఎదురు చూస్తుంది, దేశం కోసం నేను ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడుతున్నా, కాబట్టి నా కోసం మీరు క్షమాభిక్ష కోసం మీరు ఉత్తరం రాసిరని తెలిసిందని చెప్పేసి చాలా మదనపడి తన తండ్రిని కూడా చూడకుండా కొన్ని అవసరమైతే కొన్ని పదాలు కూడా తండ్రిని ఉద్దేశించి మాట్లాడతాడు. నా కోసం మీరేమి క్షమాభిక్ష అడగాల్సినటువంటి అవసరం లేదు, నేను ఎందుకంటే మీకు తెలుసు నా తాత చిన్నప్పుడే ఈ దేశం కోసం నన్ను అంకితం చేస్తూ పేరు పెట్టినట్టు మీరు చెప్పారు, నేను అందుకని దేశం కోసం నేను పోరాడుతున్నా, దేశ విముక్తి కోసం పోరాడుతున్నా అని చెప్పేసి అంటాడు. అందుకనే savarkar అనేటువంటి వాడికి నిజమైన విప్లవకారుడు, నిజమైన దేశభక్తుడు అయినటువంటి bhagat singh కి అసలు పోలిక పెట్టడం అంటేనే ఇది కుట్ర. ఎందుకంటే స్వతంత్రోద్యమంలో వాళ్ళకి పాత్ర లేదు, స్వతంత్రోద్యమంలో ఇవాళ దేశ చరిత్రలో వాళ్ళ స్థానం లేదు కాబట్టి దాన్ని సొమ్ము చేసుకోవడం కోసం ఇవాళ bhagat singh తో పాటు సమానంగా పోరాడిన savarkar తీసుకొస్తున్నారు. అదే కాదు, ఇవాళ bhagat singh యొక్క గొప్ప చరిత్రని, ఎందుకంటే bhagat singh ధైర్యానికి ప్రతీక, సాహసాలకు ప్రతీక, ప్రాణత్యాగాలకు ప్రతీక, దేశభక్తుడంటే ఒక నిజమైన అర్థం ఎవరు చూస్తే దేశభక్తుడు అని చెప్పేసి ప్రజలందరి హృదయాలు మా ఒక రకమైనటువంటి దానికి వస్తాయో bhagat సింగే దానికి ప్రతీక. గాంధీ కంటే ఎక్కువ పేరు ప్రతిష్టలు వచ్చినటువంటి వాడుగా bhagat singh ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క పోరాట నేపథ్యాన్ని, ఆయన యొక్క త్యాగాన్ని ఇవాళ కనుమరుగు చేసేదానికోసం, చరిత్రలో bhagat singh లేకుండా చేయడం కోసం ఇవాళ అనేక రకాల కుట్రలు చేస్తా ఉన్నారు. అందుకనే savarkarని పోటీగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని చరిత్ర, ఈ భారత స్వాతంత్రోద్యమ పోరాట చరిత్ర రాసినటువంటి గొప్ప గొప్ప మేధావులందరూ కూడా bhagat సింగే గాంధీజీతో సమానంగా ఉన్నటువంటి ఏకైక విప్లవకారుడు, స్వతంత్ర సమరయోధుడు, దేశభక్తుడు bhagat singh తప్ప మరొకరు దానికి సాటి రారని చెప్పేసి అనేక నివేదికలు వచ్చినాయి. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కూడా ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఇదే అంగీకరించింది. bhagat singh తో పాటు అంటే గాంధీజీతో పాటు సమానంగా అంతటి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వాడుగా, విప్లవాన్ని కోరుకున్నటువంటి వాడుగా, సమసమాజాన్ని కోరుకున్న వాడుగా bhagat singh అని చెప్పేసి వాళ్ళు గుర్తించారు తప్ప ఇది మనువాదులు చెప్తున్నటువంటి కుట్ర savarkarని తీసుకొచ్చేది. అందుకనే bhagat singh సమానంగా savarkar అనేటికి పోటీ కాదు.
ఇక్కడ bhagat singh గురించి, bhagat singh త్యాగం గురించి చాలా గొప్పగా మీరు చెప్పారు. bhagat singh తను చనిపోతూ కూడా నేను యువతకే వీలునామా రాస్తున్నా, యువతతోటి మాట్లాడుతున్నా అని చెప్పేసి ఆయన వీలునామాలో చాలా క్లియర్గా రాసిండు. కానీ ఇప్పుడున్న భారతదేశంలో యువత నిజంగా అలాంటి పట్టుదలతోటి కానీ అలాంటి బాధ్యతతో కానీ ఉన్నారా? యువతంతా చెడు మార్గాలలో ఉన్నారు కాబట్టి యువత దేశాన్ని పట్టించుకోవట్లేరు కాబట్టి దేశం ఇట్లయితుంది అని ఒక విమర్శ యువత మీద ఉంది. దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి bhagat singh పోరాట మార్గమే ఒక మార్గంగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది యువత ఇవాళ పోరాటాల్లో ముందుకొస్తా ఉన్నారు, మతాన్ని వ్యతిరేకిస్తా మాట్లాడుతూ ఉన్నారు, మతతత్వ ప్రమాదాన్ని పసిగట్టి మాట్లాడుతూ ఉన్నారు, దాంతోపాటు మతోన్మాద యొక్క ప్రమాదం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అనేక ఉద్యమాల్లో దేశవ్యాప్తంగా చాలా సందర్భాల్లో యువత ముందుకు వస్తూ ఉన్నారు. అది సిఏ కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, ఏ అంశమైనా గత 10 ఏళ్ళు తీసుకుంటే భారతదేశంలో రైతాంగ ఉద్యమాల్లో కావచ్చు, ఇతర అనేక ఉద్యమాల్లో యువత, భారతదేశంలో ఉన్నటువంటి యువత ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్నటువంటి ఉద్యమాలు అనేకం ఉంటా ఉన్నారు. bhagat singh ఒక మాట చెప్తావాడు, ఎప్పుడు చెప్పేవాడు ఏమంటే, మతం మతత్వం యొక్క ప్రమాదంతో పాటు ఈ దేశానికి మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు చాలా ప్రమాదం. అందుకనే మతం అనే ఒక మత్తుమందుని యువతకు తాగించి ఎప్పుడు పడుకోబెడతారు, బయటకు రాకుండా, ఉద్యమాలు చేయకుండా, ఈ దేశం గురించి ఆలోచించకుండా మతం అనేటువంటి ఒక మత్తుమందులో యువతను పడుకోబెడతారని చెప్పేసి అంటాడు. కానీ ఇవాళ ఖచ్చితంగా భారతదేశంలో పాలకులు తమ యొక్క స్వప్రయోజనాల కోసం యువత అట్లాంటి ఆలోచన వైపు రాకుండా, ప్రశ్నించకుండా, మాట్లాడకుండా చేయటం కోసం ఇవాళ మతం అనే దాన్ని కూడా యువత మీద రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది అనేక సందర్భాల్లో కనిపిస్తా ఉంది. అయినా యువత, కొద్దిమంది యువత ఆ మత ప్రభావం ఉండొచ్చు గాక, మెజారిటీ యువత ఇవాళ ఈ దేశ రక్షణ కోసం, ప్రజాస్వామ్య రక్షణ కోసం, రాజ్యాంగ హక్కుల రక్షణ కోసం, ఈ దేశాన్ని కాపాడుకునే దానికోసం ఉద్యమాలు అవసరం అని చెప్పేసి భావిస్తా ఉన్నారు. ఈ దేశంలో ప్రశ్నించాలని చెప్పుకున్నటువంటి యువత ప్రధానంగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి భారతదేశ ప్రస్తుత పరిస్థితులలో మీడియా కానీ ఇతరతర మాధ్యమాలన్నీ కూడా పాలకుల చేతుల్లో ఉన్నాయి కాబట్టి యువత పోరాడుతున్నటువంటి ప్రశ్నించే తత్వాన్ని, పోరాడే తత్వాన్ని ఎక్కడ కూడా బయటి ప్రపంచానికి తెలియకుండా పత్రికలు, మీడియా అంతా కూడా ఇవాళ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కాబట్టి అది మనకు కనిపించట్లేదు. కానీ అత్యధికంగా సోషల్ మీడియా కేంద్రంగా ఇవాళ సోషల్ మీడియాలో ఈ దేశం గురించి మాట్లాడే వాళ్ళంతా యువత, సోషల్ మీడియాలో ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడుతున్నది యువత, సోషల్ మీడియా కేంద్రంగా మతత్వ రాజకీయాల గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళంతా యువత. కాబట్టి యువత మాట్లాడటం లేదు అనేటువంటి ఒక దాని వెనకాల కుట్ర ఏంటంటే ఈ దేశం గురించి ఎవరు మాట్లాడొద్దు, ఈ దేశ రాజ్యాంగానికి జరుగుతున్న ప్రమాదం గురించి ఎవరు మాట్లాడొద్దు, మతతత్వం వల్ల ఈ దేశానికి జరుగుతున్న ప్రమాదం గురించి అత్యధికంగా యువతే మాట్లాడతారు కాబట్టి, ప్రశ్నిస్తారు కాబట్టి వాళ్ళు మాట్లాడొద్దు అనేటువంటి ఒక కుట్రలో భాగంగా కొంతమంది వాదనలు చేస్తా ఉన్నారు. అందుకని ఆనాడు bhagat singh చెప్పినటువంటి మాటలు కూడా మనం మతత్వాన్ని ఒక పెద్ద ప్రమాదంగా ఎదుర్కోవాలని చెప్పేసి అంటాడు. భారతదేశ స్వతంత్రోద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఎత్తైతే ఈ దేశానికి ప్రమాదమో, మతం అనేది మతోన్మాద రూపం తీసుకున్నప్పుడు దాన్ని ఒక పెద్ద శత్రువుని ఎదుర్కొన్నట్టు ఎదుర్కోవాలి అని చెప్పేసి bhagat singh చెప్పిండు. యువత ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యువతి యువకులు ఇవాళ ఆ లక్ష్యాన్ని, ఆ యొక్క bhagat singh యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకుని పోవడం కోసం మతతత్వం మీద పోరాటానికి bhagat singh ఆనాడు చెప్పినటువంటి మాటల్ని ఇవాళ ఆదర్శవంతంగా తీసుకుని ముందుకు పోవడం కోసం సిద్ధపడతా ఉన్నారు.
మీరు చాలా చెప్తున్నారు యువతకు సంబంధించి, కానీ మెజార్టీ యువత దేశంలో నిరుద్యోగంతో మగ్గుతున్నారు. మెజార్టీ యువత దేశంలో చదువులకు అంటే చదువుల్ని మిడిల్ డ్రాప్ అయిపోతున్నారు. కాబట్టి వాళ్ళకు సంబంధించి ఏం చేస్తే ఇప్పుడు యువతకు ఉపయోగం ఉంటుంది దేశంలో? ఈ ఎటువైపు వెళ్ళాలి యువత?
వాస్తవంగా గత 10 ఏళ్ల క్రితం 2014లో నరేంద్ర మోడీ ఆనాడు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే నాటికంటే ముందు అధికారంలోకి వస్తే ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఈ దేశ యువతకి ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. 2 దఫాలుగా అధికారంలోకి వచ్చినటువంటి మతోన్మాద బీజేపీ 2 కోట్ల ఉద్యోగాల హామీని అమలు చేయకపోగా ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టేదానికోసం వాళ్ళ విధానాలు కారణంగా ఉన్నాయి. అది జిఎస్టీ అప్పుడు కావచ్చు, తీసుకొచ్చినప్పుడు కావచ్చు, పెద్ద నోట్లు రద్దయినప్పుడు కావచ్చు, లేదంటే ఇతరత్ర అనేక కారణాల వల్ల కావచ్చు, అనేక సందర్భాల్లో కోట్లాది మంది ఉద్యోగాలు ఊడగొట్టిన సందర్భాల్లో రోడ్ల మీదకి వచ్చారు. అందుకని వాళ్ళ యువత ఒకటే అడుగుతా ఉన్నది, ఒకటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 2 కోట్ల ఉద్యోగ హామీని అమలు చేయాలని చెప్పేసి ఇవాళ నరేంద్ర మోడీని అడుగుతా ఉన్నారు. దాంతోపాటు మోడీ ప్రభుత్వం ఉద్యోగాల గురించి మాట్లాడకుండా, లేదు ఈ దేశానికి జరుగుతున్నటువంటి నష్టం గురించి మాట్లాడకుండా, ఈ దేశం మీద నిరంకుశంగా పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ విధానాలని మాట్లాడకుండా ఇవాళ మతం పేరుతోటో, కులం పేరుతోటో, లేదంటే దేశభక్తి పేరుతోటో ఇవాళ రాజకీయాలను ముందుకు తీసుకొస్తా ఉన్నారు. అందుకని ఇవాళ యువత ముందున్న ఏకైక కర్తవ్యం, రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా వచ్చినాయి కాబట్టి మళ్ళీ మేము మూడోసారి అధికారంలోకి రాబోతున్నామని చెప్పేసి ఇవాళ బీజేపీ కలలు కంటున్నది కాబట్టి అదంతా కూడా ఒట్టి బూటకం, మూడోసారి అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. ఇవాళ అత్యధికంగా భారతదేశంలో నరేంద్ర మోడీని, బీజేపీ విధానాలని వ్యతిరేకిస్తున్న వాళ్ళు, బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా, మీ యొక్క నిరంకుశ మతోన్మాద మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఇవాళ బయటకు వచ్చి వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఎవరంటే మెజారిటీగా యువతి యువకులే. రేపు అదే జరగబోతుంది. అందుకనే మీ నిరంకుశ విధానాలకు ఇక ఫుల్ స్టాప్ పడబోతుంది. మీ మతత్వ రాజకీయాలకి ఇక స్థానం చెల్లదు, స్థానం లేదు భారతదేశంలో. ఇది లౌకిక దేశంగా ఉండాలని కోరుకుంటున్నారు. భారతదేశం అన్ని వర్గాల, మతాల, కులాల సమూహం, భిన్నత్వంలో ఏకత్వం మన సాంస్కృతిక వారసత్వం భారతదేశాన్ని. కాబట్టి ఇవాళ మీ యొక్క పాలనకు చరమగీతం పాడేటువంటి ఏకైక బాధ్యత అది యువత తీసుకోబోతున్నారు. కాబట్టి ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా దేశ నిరుద్యోగ యువతను మోసం చేసిరు కాబట్టి మీకు పరిపాలించే హక్కు ఈ భారతదేశంలో లేదని చెప్పేసి రేపు యువత ప్రతిజ్ఞ పూనుతా ఉన్నారు, ప్రతిజ్ఞ పూనుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ రేపు ఓడిపోతున్నాడు అని అంటే దానికి ప్రధాన కారణం యువత ఓట్లే, యువతే కీలకంగా మారబోతున్నారు.
Thank you very much Ramesh గారు. bhagat singh వర్ధంతి సందర్భంగా వచ్చి T10 ప్రేక్షకుల ముందు bhagat singh త్యాగాల్ని, bhagat singh వారసత్వాన్ని, bhagat singh మార్గనిర్దేశత్వాన్ని చెప్పినందుకు thank you very much. ప్రజలారా చూసారు కదా, bhagat singh ఎందుకోసం ప్రాణత్యాగం చేసిండు, ఆయన మతం పట్ల, కులం పట్ల, రాబోయే ప్రమాదాల పట్ల ఎంత జాగరూకంగా ఉండమని చెప్పిండు విషయాలు రమేష్ గారు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాల మీద మీ కామెంట్ ఉందో తప్పకుండా రాయండి. చూస్తున్నాను T10. Thank you very much.